నమస్తే అందరికీ. ఈరోజు అయితే కరీంనగర్లో మీ ముందుకి రెండు విటారా బ్రీజా వెహికల్ తీసుకొని రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ విటారా breeza ZDI, కేవలం ఎనభై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనకి రెండు వేల పద్దెనిమిది model Vitara Brezza V D I plus variant, కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా రెండు కార్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ రెండు కార్లకు సంబంధించి వీడియో కూడా సపరేట్ సపరేట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. రెండు కార్లు అయితే మనకి ప్రస్తుతానికి కరీంనగర్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ కార్లు ఎవరికైనా మీకు కావాలనుకుంటే మంచి ఒక అనుభవం ఉన్న మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ని ఒక వంద కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకెళ్ళండి. సో ఈ కార్ విషయానికి వస్తే ఫస్ట్ ఫస్ట్ అయితే రెండు వేల పద్దెనిమిది మోడలు వీడిఐ ప్లస్ వేరియంట్, అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఢిల్లీ నుంచి బై రోడ్ వచ్చింది. దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ మనం ఈ వెహికల్ని ఢిల్లీలో పోస్ట్ చేసాం. సో ఈ ప్రజెంట్ అయితే మనకి ప్రస్తుతానికి కరీంనగర్లో అందుబాటులో ఉంది. కంప్లీట్గా డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కూడా వేయించారు. వీటి కాస్ట్ ఒక thirty to forty five thou thirty five thousand వరకు ఉంటుంది. టైర్ల విషయానికి వస్తే మనకు టైర్లు ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. సస్పెన్షన్లో మాత్రం ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. జేకే టైర్స్ అయితే ఉన్నాయి. మంచి స్పోర్టివ్ లుక్ అలాయ్ వీల్స్ అయితే వేయించారు. కంప్లీట్గా డైమండ్ కట్ షేప్స్ ఉన్నాయి. అండర్ బాడీలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పార్ట్ కూడా కార్లో రీప్లేస్ కాలేదు. ఎక్కడ కూడా మీరు ఎలాంటి పెయింట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్క్రాచెస్ కూడా లేవు. సార్ దగ్గర నుంచి కూడా మీకు చూపెడుతున్నాను. And fender and driver side door and driver వెనకాల సైడ్ డోర్ అండ్ వెనకాల క్వార్టర్ ప్యానల్. సో ఢిల్లీలో B S three, B S four diesel petrol vehicles Delhi నుంచి బయటికి కూడా అంటే రోడ్ ఎక్కడానికి అలో లేదు కాబట్టి కొంచెం ఈ వెహికల్ ఇక్కడ కరీంనగర్ రావడానికి లేట్ అయింది, డిలే అయింది. అందుగురించే ఇప్పుడు మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాము. వెనకాల టైర్ ఒక eighty to eighty five percent ఉంది. సస్పెన్షన్లో అయితే ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. సో ఇది మనకి కార్కి సంబంధించిన రైట్ సైడ్ అండ్ వెనకాల సైడ్ నుంచి view. Vitara Brezza V D I plus variant. ఇందులో కూడా మనకైతే రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెనకాల కూడా మనకు బూట్ స్పేస్ పర్ఫెక్ట్ ఉంది. అండ్ ఎక్స్ట్రా స్పీకర్స్ కూడా పెట్టేశారు. అండ్ అండర్ బాడీ కూడా చాలా నీట్ అండ్ నీట్గా ఉంది. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెపిన్ విషయానికి వస్తే స్టెపిన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎలాంటి స్టెపిన్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కంపెనీ ఫిటెడ్ పంచింగ్స్ కూడా ఉన్నాయి మనకి. కనెక్టివిటీ పార్ట్స్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఆల్ కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ సెన్సార్స్ కూడా ఉన్నాయండి. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ కాదు, మనకు కంపెనీ ఫిటెడ్ సెన్సార్సే ఉంటాయి.
సస్పెన్షన్లో oil leakage left side and right side ఎక్కడ కూడా లేదు. అండర్ బాడీ కూడా చాలా నీట్ అండ్ నీట్గా పర్ఫెక్ట్ ఉంది.
సో ఇది కార్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ అండ్ వెనకాల సైడ్ నుంచి కొంచెం అటు సైడ్ చూపెట్టినప్పుడు ఏంటంటే ఎండ షేడ్ అటు దిక్కు ఉంది కాబట్టి కొంచెం మీకు ఆ వీడియో క్లారిటీ కనబడలేదు. యాక్చువల్లీ ఇది కలరు గ్రానైట్ గ్రే కలర్ ఇది. ఈ అలాయ్ వీల్స్తోనే చాలా స్పోర్టివ్ లుక్ కనబడుతుంది వెహికల్. ఎలాంటి వన్ రూపీ ఖర్చు లేదండి. రీసెంట్గానే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే, four five days maybe one week మధ్యలోనే షోరూంలో పెట్టేస్తే all oil change, diesel filter, air filter, everything అన్ని చేయించి పెట్టించాము ఆల్రెడీ షోరూంలోనే. మీ షోరూమ్ ట్రాక్ తీస్తే కూడా ఏర్పడుతుంది. వెనకాల కూడా మనకైతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. ఆల్ టైర్స్ కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఎలాంటి టైర్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ చేంజ్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్ పర్ఫెక్ట్, ఆల్ క్లియర్ వెహికల్లో. టైర్ల విషయానికి వస్తే టైర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఒక టైర్ కాస్ట్ దగ్గర దగ్గర తొమ్మిది వేల వరకు ఉంటుంది. కొంచెం సైజ్ ఎక్కువ టైర్స్ వేయించారు. సో ఇది మనకైతే కార్ కరీంనగర్లో ప్రస్తుతానికైతే అందుబాటులో ఉంది. రెండు వేల పద్దెనిమిది model Vitara Brezza V D I plus variant. Direct కరీంనగర్లో షోరూమ్ కూడా అందుబాటులో ఉంటుందండి, మారుతి షోరూమ్. మీరు లైవ్గా కార్ తీసుకుని వెళ్ళి కూడా చెక్ చేయించుకోవచ్చు. రీసెంట్గా సర్వీస్ కూడా షోరూంలోనే మనం మనమే చేయించాం కరీంనగర్ రాగానే. ఈ వెహికల్ కూడా మనకైతే ఢిల్లీ నుంచి బై రోడ్ వచ్చింది. సీట్ కవర్ల విషయానికి వస్తే సీట్ కవర్లు ఏం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కంప్లీట్ కొత్త సీట్ కవర్స్ ఎలాంటి కండిషన్లో ఉన్నాయో యాజ్ డేస్గా అలాంటి కండిషన్లోనే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఏ పార్ట్ కూడా వెహికల్లో రీప్లేస్ కాలేదు ఇప్పటివరకు. వన్ రూపీ వర్క్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కేవలం అంటే కేవలం అరవై రెండు వేల ఆరు వందల నాలుగు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇందులో రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఒకటేమో డ్రైవర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ రావడం జరుగుతుంది, మరొకటి లెఫ్ట్ సైడ్ కూర్చున్న వాళ్ళకైతే ఎయిర్ బ్యాగ్ రావడం జరుగుతుంది. And company fitted music player కూడా మనకి ఇందులో అందుబాటులో ఉంటుంది. ఏసీ విషయానికి వస్తే మాన్యువల్ ఏసీ ఉంటుంది. ఛార్జింగ్ పోర్ట్, అక్స్ కేబుల్ అయితే మనకు ఏసీ క్లస్టర్ కింద రావడం అయితే రావడం జరుగుతుంది. గేర్ల విషయానికి వస్తే ఫైవ్ గేర్ ట్రాన్స్మిషన్ ఉంటుంది ఇందులో. మన సీట్ కవర్ చూసుకోవచ్చు, ఎంత నీట్ అండ్ నీట్గా ఉన్నాయో. చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి సీట్ కవర్స్ కూడా. బకెట్ సీట్ కవర్స్ ఉన్నాయి. సీట్ కవర్ లేకపోతే సీట్ కవర్ కూడా వేయించుకోవాల్సిందే మనం. సీట్ కవర్ వేయించుకుంటే మళ్ళీ ఒక ఐదు నుంచి పదివేల ఖర్చు. రూఫ్ కూడా చూసుకోండి, రూఫ్ కూడా చాలా నీట్ అండ్ నీట్గా ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. అండ్ కనెక్టివిటీ పార్ట్స్ మనకు మెయిన్ ఇవి ఇంపార్టెంట్. ఇంకా చాలా లాంగ్ నుంచి వస్తారు కాబట్టి ప్రతి పార్ట్ టు పార్ట్ మీకు క్లియర్ చూపెట్టని ఉద్దేశంతో మీకు అన్నీ నీట్గా చూపెడుతున్నాను. అండ్ మనకు ఈ సైడ్ మిర్రర్ల విషయానికి వస్తే సైడ్ మిర్రర్స్ కూడా మనం లోపల నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు.
Electronic side mirror adjustable side mirrors అంటారు ఇవి. మీకు రీడింగ్ అయితే క్లియర్ చూసుకోండి. అరవై రెండు వేల ఆరు వందల రెండు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా అందుబాటులో ఉందండి. ఇది ఇరవై పాయింట్ ఐదు మైలేజ్ వస్తుంది. ఒక పర్ఫెక్ట్ హైవేలో వెళ్ళి ఎయిటీ స్పీడ్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మనకైతే twenty to twenty five mileage అయితే రావడం జరుగుతుంది. నాలుగు డోర్లకు కూడా నాలుగు పవర్ విండోసే ఉంటాయి. రెండు కీస్ కూడా అందుబాటులో ఉన్నాయి మనకి ఈ కార్కి. మళ్ళీ కూడా చెప్తున్నాను, ఒకసారి మీరు చేసిస్ నెంబర్ కావాలంటే కూడా చేసిస్ నెంబర్ తీసుకోండి. Four five one two zero last. వెనకాల సీట్ కవర్స్లో పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎలాంటి చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రా మొత్తం ఆరు స్పీకర్స్ ఉన్నాయి ఇందులో. ఎక్స్ట్రా వెనకాల రెండు స్పీకర్స్ కూడా పెట్టించారు. మ్యూజిక్ అవుట్పుట్ కూడా చాలా బాగుంది. అండర్ బాడీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. సో ఈ కార్ అయితే మనకి ప్రస్తుతానికి అయితే కరీంనగర్లో అందుబాటులో ఉంది. ఏ డిస్టిక్ అయినా ఏ స్టేట్కి అయినా అయితే మనం ఎన్ఓసి అనేది ప్రొవైడ్ చేయగలుగుతాము. ఇంజన్ విషయానికి వస్తే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. నేను చెప్పాల్సిన అవసరం లేదండి. లైవ్ మీరు ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకోండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి అనుభవం ఉన్న మెకానిక్ని తీసుకొచ్చుకోండి. బ్యానెట్ పట్టి కంప్లీట్గా ఒరిజినల్, ఎలాంటి రీప్లేస్మెంట్ జరగలేదు. అండ్ మనకు బ్యానెట్ కూడా కంప్లీట్గా ఒరిజినల్, ఏ రీప్లేస్మెంట్ కూడా జరగలేదు ఇందులో కూడా. అండ్ కం మన అప్రాన్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. Air bag, anti braking system సంబంధించిన పార్ట్స్ కూడా ఇప్పటివరకు రీప్లేస్ కాలేదు. అండ్ మనకి టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ కాలేదు. మీకు కూలెంట్ బాక్స్ కూడా ఇంత నీట్గా ఉంది చూడండి. మనకి ఇంజన్ కూడా ఏ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. కంప్లీట్గా షోరూమ్ నుంచి వచ్చిన సీల్ కూడా ఇప్పటివరకు కూడా అలానే ఉంది. బ్యాటరీ కూడా పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ సెల్ఫ్లోనే మనకైతే స్టార్ట్ కావడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్లో ఏ ప్లేస్లో ఎక్కడ కూడా చిన్న ఆయిల్ లీకేజ్ కూడా లేదు. సో ఇది మనకైతే కార్కి సంబంధించి కంప్లీట్గా పూర్తి వివరాలు. ఈ కార్ అయితే ప్రస్తుతానికైతే మనకు కరీంనగర్లో అందుబాటులో ఉంది. ఇంతకుముందు చెప్పిన రెండు వేల పంతొమ్మిది విటారా బ్రీజా కూడా మనకైతే కరీంనగర్లో అందుబాటులో ఉంది. ప్రజెంట్ మన దగ్గర కరీంనగర్లో ఉన్న కార్స్ అయితే రెండు వేల పద్నాలుగు మోడల్, రెండు వేల పదిహేను రిజిస్ట్రేషన్ నిస్సాన్ టెరానో కూడా అందుబాటులో ఉంది. సిల్వర్ కలర్ ఒక టూ డేస్లో కరీంనగర్ వస్తుంది. అండ్ ఒకటి మారుతి సుజుకి జెడ్డీఐ ప్లస్ కూడా అందుబాటులో ఉంది. ఒకటి హోండా అమేజ్ కూడా ఉంది. రెండు వేల పదహారు Maruti Suzuki Ciaz V D I plus chocolate colour కూడా అందుబాటులో ఉందండి. ఈ నాలుగైదు కార్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి రండి. ఇంకొక వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model Ford Eco Sports titanium white colour vehicle, అది కూడా అయితే మనకి కరీంనగర్లో అందుబాటులో ఉంది. మీకు ఎవరికైనా ఈ కార్ల పైన ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మీరు వచ్చే ముందు ఒక చిన్న కాల్ ఆర్ మెసేజ్ పెట్టి కరీంనగర్ రండి. ఎందుకంటే మనం పెట్టేదే సోషల్ మీడియాలో పెడుతున్నాం కాబట్టి ఎవరు ఎప్పుడు వచ్చి ఏ కారు తీసుకెళ్ళేది తెలీదు. మళ్ళీ చాలా దూరం నుంచి మీరు వచ్చిన తర్వాత కార్ లేదంటే మీరు బాధపడడం మీరు బాధపడడం జరుగుతుంది. కాబట్టి వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.